ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం ఇచ్చిన కుటుంబం మస్తాన్ మన్యం కాలనీ నివాసితులు కీర్తిశేషులు ఈద నరసింహమూర్తి గారి జ్ఞాపకార్థం భార్య లక్ష్మీకాంతమ్మ గారు, కుమార్తెలు అల్లుళ్ళు V Nirmala Kumar, B Shyamala, Samson, Rajani, Venkateswararao, Shailaja గారు, మనుమళ్ళు రవి, రాజేష్, లక్కీ, విన్ని సహకారం అందిస్తున్నారు. నరసింహమూర్తి గారి జ్ఞాపకార్థం సహకారం ఇచ్చిన భార్య లక్ష్మీకాంతమ్మ గారికి, బిడ్డలకు, మనుమళ్లకు దేవుని ఆదరణ కలగాలని ప్రార్థన చేద్దాం. ఈ దినం 6వ తారీఖు. ఈ 6 దినాలు ఎపిసోడ్ సహకారులు లేరు. గత మాసంలో చివరి వారం ఎపిసోడ్ సహకారులు లేరు. 15 దినాలు కంటిన్యూస్గా ఎపిసోడ్ సహకారులు లేకపోవటం వల్ల అవసరతలు చాలా నిలిచాయి. ప్రభువు సహాయం చేసేట్లు ప్రార్థించండి. అటువలనే నిబంధన ఛానల్లో ప్రతిరోజు రాత్రి 9:30 గంటల నుండి 10 గంటల వరకు యేసే పరిష్కారం స్పెషల్ మెసేజెస్ డిఫరెంట్ టాపిక్స్ మీద నేను మాట్లాడుతున్నాను. ఒక్కొక్క దినం ఒక్కొక్క అంశం, చాలా విస్తృతమైనటువంటి ఇంటర్నల్ మీనింగ్తో ఉన్న వాక్య ధ్యానాలు మీరు వినాలి. తరువాత ప్రతి ఉదయం 6 గంటల నుండి 6:30 గంటల వరకు యేసే పరిష్కారం మరలా ఆదికాండం నుండి వినే అవకాశం కల్పించాం. ప్రతి ఉదయం 6 నుండి 6:30 గంటల వరకు నిబంధన ఛానల్లో యేసే పరిష్కారం ఆదికాండము మొదలుపెట్టాం. పాత ప్రసంగాలే రిపీట్ ఇస్తున్నాను, మరలా కొత్తగా చేసినవి కాదు. గతంలో మనం రికార్డ్ చేసినవే తిరిగి రిపీట్ ఇస్తున్నాము. అలాగే ఇతర ఛానల్స్లో కూడాను యేసే పరిష్కారం కొరకు ప్రయత్నం చేస్తున్నాం. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం 3 జిల్లాల్లో కూడా స్థానిక కేబుల్స్ ద్వారా యేసే పరిష్కారం ప్రసారం అవుతోంది. ఒక ప్రక్క మీడియా ప్రసారంతో పాటుగా మరొక ప్రక్క సామాజిక సేవ చేయటానికి కూడా సంకల్పించాను. 25 సంవత్సరాలు బోధ చేశాం కనుక 25 సంవత్సరాల బోధతో పాటుగా ప్రాక్టికల్గా గుడ్ సమరిటన్ వర్క్స్ చేయాలని ప్రణాళిక కలిగి ఉన్నాం. దానిలో భాగంగా వచ్చే ఆదివారం సాయంకాలం 3 గంటల నుండి 6 గంటల వరకు ఐఏడిపి హాల్లో రీసెంట్గా కొద్ది దినాల క్రితం హిమాలయలోని ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన బాలలు పూర్ణ ఆనంద్ అనేవారిని క్లాప్స్ ట్రస్ట్ తరపున నేను ఏలూరు ఆహ్వానించాను. ఐజీ ప్రవీణ్ కుమార్ గారు, secretary to the tribal welfare hostels, వారు పర్మిషన్ ఇచ్చారు. ఆ బిడ్డలను పంపిస్తున్నారు. ఏలూరు నగరంలోని 10వ తరగతి మొదలు 12వ తరగతి ఇంటర్మీడియట్ వరకు ఉన్న విద్యార్థులను ఈ చిన్న బిడ్డలతో ఇంటరాక్ట్ చేసేట్టుగా, సవాలు చేసేటట్టుగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ప్రభు చిత్తమైతే అదే దినాన మంచి సమరయుని వాహనము అను ఒక charitable ambulance, AC ambulance inaugurate చేయటానికి ప్రయత్నం చేస్తున్నాను. చేతిలో పైసా లేదు, గుండెలో విశ్వాసం ఉంది, దేవుని మీద నమ్మకం ఉంది, దేవుని కార్యాన్ని చూడటానికి సిద్ధపడుతున్నాను. ఇంకా 1 వీక్ టైం ఉంది. I need to get an ambulance. ఇది నేను వ్యక్తిగతంగా చెబుతున్నాను, ప్రార్థించండి. ఇలాగిన పరిచర్యలు చేయటానికి దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. రీసెంట్గా 2 బ్లడ్ క్యాంప్స్, 2 రక్తదాన కేంద్రాలు, శిబిరాలు పెట్టాను. 50 మంది రక్తదానం చేశారు. ఈ సంవత్సరాంతానికి 1000 మందితో రక్తదానం చేయించాలని ప్రణాళిక కలిగి ఉన్నాం. చాలా కార్యక్రమాలు వికలాంగుల కొరకు కార్యక్రమం రూపొందించాను. ఆగస్టు 15 సాయంకాలం బ్లైండ్ ఆర్కెస్ట్రాతో ఒక ఉమెన్ క్యాంప్ నిర్వహించబోతున్నాం. దాని ద్వారా విడో పాస్టర్స్ని సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. Don't cook on Sunday program ద్వారా వికలాంగులకు సహాయం చేయాలనుకుంటున్నాను. సెల్ఫ్ సపోర్టెడ్ మినిస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాను. ఈ దినం ఆదివారం కదూ, క్విజ్ లేని సమయాన్ని ఈ ప్రకటనకు నేను మీ ముందుంచడానికి, ప్రార్థన కొరకు ఈ మనవులు మీ ముందుంచడానికి నేను సమయాన్ని తీసుకున్నాను. దయచేసి గుర్తెరగండి, don't cook on Sunday program ద్వారా వికలాంగులకు, అలాగే విడో పాస్టర్స్, పాస్టర్ గారు చనిపోతే ఆయన భార్యకు సహకారం కొరకు ఒక ప్రణాళిక. అలాగే free medical camps, blood donation camps, charitable ambulance, ఇలాంటి సేవా కార్యక్రమాలు యేసే పరిష్కారం వాక్యంతో పాటుగా నేను ప్రయత్నం చేస్తున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. మరోసారి చెబుతున్నాను, ఈ దినం ఎపిసోడ్ సహకారం అందించిన కుటుంబం మస్తాన్ మన్యం కాలనీ వాస్తవ్యులు ఈదా నరసింహమూర్తి గారి జ్ఞాపకార్థం లక్ష్మీకాంతమ్మ గారు, వారి కుమార్తెలు, అల్లుళ్ళు, మనమలు సహకారం ఇచ్చారు కదా, వీరి కొరకు ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి ప్రత్యేకంగా మేం చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రభు ఈ ప్రజల ముందు ఉంచాము. వీరు మా ప్రార్థనా భాగస్వాములు. They all are our prayer partners. దేవా, మా అందరి ప్రార్థన అంగీకరించండి. ఈ రాత్రి లక్ష్మీకాంతమ్మ గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. నరసింహమూర్తి గారిని మీరు తీసుకున్నారు. ప్రతి సంవత్సరం ఈ దినం వీరు ఎపిసోడ్ ఇస్తున్నారు. కుటుంబాలను, కుమార్తెలు, అల్లుళ్ళు, మనుమలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రత్యేకంగా ఈనాటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ఇవ్వండి. వాతావరణంలో మీరు తీసుకొచ్చిన మార్పుల కొరకు వందనాలు. ఇంకా చల్లని వాతావరణం ప్రజలందరికీ దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. 102వ దావీదు సంకీర్తన, 102వ కీర్తన 23వ వచనం నుండి వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. కీర్తనాకారుడు చేసినటువంటి ఈ ప్రార్థనలో దేవుడు తన ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడని, చావునకు విధించబడినటువంటి వారిని విడిపించటానికి ఆయన దిగి వచ్చాడని, వచ్చే తరము వారు తెలుసుకునేటట్లు అది వ్రాయబడాలని, పుట్టబోయే జనాంగం కూడా దేవుని స్తుతించాలని కోరుతున్నాడు. చూడండి, ఒక అద్భుతము దేవుడు చేసినప్పుడు మరణములో నుండి జీవములోనికి ఒక వ్యక్తి దాటి ఉన్నప్పుడు అది చరిత్రాత్మకమైన సంఘటన.
అది ఒక మెరాక్యులస్ యాక్షన్ ఆఫ్ గాడ్. దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఆ క్రియ ప్రజలు మర్చిపోలేరు. ఈ తరము, రాబోతున్న తరాలు, పుట్టబోతున్న తరాలు కూడా దేవుని కార్యాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిస్తాయి. 2000 సంవత్సరాల క్రితం లాజరును దేవుడు మరణము నుండి లేపాడు. అతని తర్వాత ఎన్ని తరాలు వెళ్ళిపోయాయి? ఇవాళకి కూడా దేవుడు చేసిన కార్యము వ్రాయబడింది మరియు జ్ఞాపకాన ఉంచబడింది. మీ జీవితాల్లో దీన్ని గుర్తుపెట్టుకోవాలి. మనకు సంభవించిన చరిత్రాత్మక విషయాలు భవిష్యత్తు తరాలకు జ్ఞాపకార్థంగా అనుగ్రహించబడ్డాయి. మనకు ఏమీ తెలియదు, మనం అనుకుంటాం మనకే శ్రమలు వచ్చేస్తున్నాయి అనుకుంటాం. యోబుకు వచ్చినటువంటి శారీరక శ్రమలు ఈనాటికి 3000 సంవత్సరాలు గడిచినా దేవుని స్తుతించటానికి కారణమయ్యాయి. అది యోబు యొక్క కాంప్రహెండ్ కంటే beyond the comprehend of the human mind, మానవ మనస్సును మేధస్సును దాటినటువంటి కార్యం అది. కనుక యోబు యొక్క జీవితం చాలా లిమిటెడ్, ఒక 200 సంవత్సరాలు అనుకుందాం, లేకపోతే 180 సంవత్సరాలు అనుకుందాం. కానీ యోబుకు జరిగినటువంటి శ్రమ 6 మాసాలే. కానీ దేవుడు అతనిని ప్రజలకు, రాబోతున్న తరాలకు వ్రాయించి జ్ఞాపకార్థంగా ఉంచాడు. 3000 సంవత్సరాలు దాటాయి, 4000 సంవత్సరాలు దాటాయి. అబ్రహాం కాంటెంపరరీగా చెప్పుకుంటాం యోబుని. మరి అటువంటి అంత దీర్ఘకాలం తరతరాలు అతని జీవితాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాడు వాళ్ళు. దేవుడు వ్రాయించిన మాటలు యోబు యొక్క జీవితం పరిధిలో ఆశీర్వాదకరంగా ఉన్నాయి. దేవుడు తన కార్యాలు చేసినప్పుడు ఆశీర్వాదకరమైనవిగా మన కొరకు అవి మార్చబడతాయి. 23వ వచనం నుండి నేను చెబుతాను చూడండి. నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలము కృంగ చేసెను, నా దినములు కొద్ది పరిచెను. చూడండి, నా దినములు కొద్ది పరిచెను. God limited my days. నా దినాలను దేవుడు కుదించెను. ఏమని అర్థమవుతుంది? నేను ప్రయాణము చేయుచుండగా నా బలము కృంగ చేసెను. ప్రయాణం అంటే జీవిత కాలము అని అర్థం. ఇక్కడ జీవిస్తూ ఉండగా మానవుని శరీరము బలము తగ్గిపోతుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆదికాండము 5వ అధ్యాయంలో 960 సంవత్సరాలు, 930 సంవత్సరాలు, 870 సంవత్సరాలు జీవించిన నరుల జాబితా కనిపిస్తుంది. ఆదాము అనంతరం అబ్రహాము దగ్గరికి వచ్చేటప్పటికి 2000 సంవత్సరాలు. 2000 సంవత్సరాల్లో ఆయుష్ యొక్క పరిమితి దేవుడు తగ్గించుకుంటూ వచ్చాడు. మొట్టమొదట 960 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఇచ్చిన దేవుడు అబ్రహాము దగ్గరికి వచ్చేటప్పటికి 175 ఏళ్ళు చేశాడు. అర్థమవుతుందా? కాబట్టి మోషే దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకొక 4 జనరేషన్స్, 5 జనరేషన్స్ అయ్యేటప్పటికి, ఒక 400 సంవత్సరాలు అయ్యేటప్పటికి, 600 సంవత్సరాలు అయ్యేప్పటికీ 120కి తీసుకొచ్చాడు. మోషే 120 ఏళ్ళు బతికాడు. మోషే అన్న 123 ఏళ్ళు బతికాడు. మోషే అక్క 122 సంవత్సరాలు బతికింది. అర్థమవుతుందా? కాబట్టి 120కి అక్కడికి వచ్చారు. దావీదు దగ్గరకు వచ్చేటప్పటికి ఇంకా తగ్గింది. 1000 సంవత్సరాలు కదా, క్రీస్తు పూర్వం 1000. మోషే క్రీస్తు పూర్వం 1450, దావీదు క్రీస్తు పూర్వం 1000. దావీదు దగ్గరకు వచ్చేటప్పుడు ఇంకా తగ్గింది. అక్కడి నుంచి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడు ఇంకా లైఫ్ స్పాన్ తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు గవర్నమెంట్ లెక్కల ప్రకారం లైఫ్ స్పాన్ 65 సంవత్సరాల నుంచి 70 మధ్య. మోషే గారు డిక్లేర్ చేసేసాడు, 70, 80 అని డిక్లేర్ చేశాడు కదా. మోషే క్రీస్తు పూర్వం 1450లో ఆదికాండం, నిర్గమకాండం రాస్తున్న సందర్భంలో, కీర్తనలు రాస్తున్న సందర్భంలో 90వ సంకీర్తనలో చెప్పాడు, నరుని ఆయుష్ 70 సంవత్సరాలు. ఇవాళ యాక్యురేట్గా అది జరుగుతుంది. ఎవరైనా ఒకళ్ళు చనిపోయారు అని అనగానే ఎంతండి వయసు అని అడుగుతాం. 73 అండి, 72 అండి అంటే పోనీలేండి, సంపూర్ణంగా బతికారు, పూర్ణ ఆరోగ్యం బతికారంట. ప్రపంచంలోనే అత్యధిక వయసు కలిగిన వాడికి 106 సంవత్సరాలు ఆయన అనుకుంటా, మొన్న చనిపోయాడు. కాబట్టి 93 సంవత్సరాలు, 96 సంవత్సరాలు కూడా ఇప్పుడు మన మధ్యన ఉన్నారు, చూస్తున్నాం మనం. భీమడోలులో ఒక తల్లిగారు ఉన్నారు, సరోజినీదేవి గారు. వారి తల్లిగారు ఉన్నారు, పుష్పకాంతమ్మ గారు. ఆవిడ అబౌవ్ 90s. ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది ఇప్పుడు కూడా. చాలా దీవెన కాదు. సరోజిని గారు రిటైర్ అయ్యే 10 సంవత్సరాలు అయిపోయింది. ఆవిడ తల్లిగారు ఇంకా ఉన్నారు, 90లో ఉన్నారు ఆవిడ. శతాధిక వృద్ధులు వృద్ధురాలు కనిపిస్తున్నారు. వెరీ రేర్, ఎక్కడో ఒకళ్ళు, ఎక్కడో ఒకళ్ళు.
నరుని యొక్క దినాలు కొద్దిపరిచాడు దేవుడు. వై? ఎందుకు? కోపమా? మానవుల మీద శాపమా? కాదు, కృప. విశ్వాసిని దృష్టిలో పెట్టుకునే జరిగింది ఏది జరిగినా కూడా. విశ్వాసి, గాడ్స్ కన్సర్న్ is believer. అవిశ్వాసి త్వరగా చచ్చిపోయాడు అనుకోండి, పాతాళవశం అయిపోతాడు. అవిశ్వాసికి 2000 సంవత్సరాల ఆయుష్ ఇచ్చిన మారినప్పుడు దేవుడు ఆ డెసిషన్ తీసుకున్నాడు. అది 2000 సంవత్సరాలు ఇచ్చినా కూడా మారడట ఒక అవిశ్వాసి. పరిశుద్ధాత్ముడు తాకితేనే తప్ప ఒక మానవ హృదయం యేసుక్రీస్తుని అంగీకరించదండి. ఇది పరమ సత్యం. ఇది చాలామందికి తెలియదు. ఊరికే యేసుని నమ్మావా అని అడగ్గా నమ్మానని చేతులు ఎత్తుతారు అందరూ. నువ్వు అడగగానే రెస్పాండ్ అవ్వడం, అందరూ దెయ్యములు కూడా నమ్మి వణుకుతున్నాయి అన్నాడు. అందరూ పరలోకం వెళ్ళిపోతారా? రక్షించబడిన అనుభవం రావాలి అని అంటే it is the act of the Holy Spirit in the heart of the human being. మానవుని యొక్క హృదయములో పరిశుద్ధాత్ముడు పనిచేసినప్పుడు, తీర్పును గురించి, లోకమును గురించి, పాపమును గురించి పశ్చాత్తాపం కలిగజేసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం అనుగ్రహించినప్పుడు ఒక మానవుడు రక్షించబడతాడు. కాబట్టి మనుషులు తెలుసుకోవాల్సింది ఏమిటంటే వారి యొక్క స్పాన్ ఆఫ్ లైఫ్ తగ్గుతోంది తగ్గుతోంది దినదినానికి. ఇప్పుడు చూడండి మీరు, మా తల్లిదండ్రులు ఇప్పుడు 75, 74 సంవత్సరాల్లో ఉన్నారు. వారు కొంచెం బలంగా ఉన్నారు. వారి తర్వాత జనరేషన్, మా మదరు 35 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలు పైగా ఆమెకు షుగర్ వ్యాధి, అయినా మేనేజ్ చేసుకుంటారు. రీసెంట్గా డయాబెటీస్ వచ్చిన వాళ్ళు వేలాడబడిపోతున్నారు. దినాలు కొద్దిపరచబడుతున్నాయి. సైంటిఫిక్గా కూడా ఇది ప్రూవ్ అయిపోయింది. సంవత్సరాలు తగ్గిపోతున్నాయి. కారణం ఏమిటంటే God loves the people, God loves the believers. విశ్వాసులను దేవుడు ప్రేమించి దినాలు కొద్దిపరిచాడు. నేను ఇలాగ మనం చేసింది, దేవా నా దేవా నా దినముల మధ్య నన్ను కొనిపోవద్దు, నీ సంవత్సరములు తరతరములు ఉంటాయి. ఈ పదం ఎలా ఉంది? దేవుని దగ్గర సంవత్సరాలు అన్నాడు, తన దగ్గరకు వచ్చేటప్పటికి దినాలు అని అన్నాడు. ఒక మనిషి 70 సంవత్సరాలు ఆయుష్ జీవిస్తే 2600 చిల్లర దినాలు బతుకుతాడు. 26,000 దినాలు, 26,000 దినాలు, అంతకు మించి బతుకులేదు. నేను ఎపిసోడ్స్ చేస్తున్నాను కదా, ఇప్పుడు మనం 4478వ ఎపిసోడ్లో ఉన్నాం.
నాకు 60 ఏళ్ళు వచ్చేటప్పటికి 10,000 ఎపిసోడ్ రీచ్ అవుతాను నేను. దేవుడు ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఆర్థిక సహకారాన్ని ఇచ్చి నడిపిస్తేను 10,000 ఎపిసోడ్స్ అవుతాయి. నా మాట వింటున్నారా? 10,000 ఎపిసోడ్స్ రన్ చేయటానికి నాకు ఎంతకాలం పట్టినట్టు ఆలోచించండి. 25 సంవత్సరాలు పైగా పట్టినట్టు. నేను ఎందుకు చెబుతున్నానంటే మన యొక్క జీవితంలో మనము దినాలు లెక్కించుకోవాలి. ఆయన సంవత్సరాల పరిమితి లేదు. ఆయనకి సంవత్సరాలు కాదు, తరాలు లెక్కేసిన ఆయన తరాలు కాను, అది అంతం లేదు. ఆయన ఆది అంతం లేనివాడు. మనము గాలి బుడగ వంటి వారు అన్నాడు. అందుకే ఆయన పర్వతం లాంటి వాడైతే మనం గాలి బుడగ లాంటి వారు, నీటి బుడగ లాంటి వారు, ఆవిరి వంటి వారు. ఆవిరి ఎంతసేపు ఉంటుంది? మనం ఏసీ కారులో ప్రయాణం చేస్తూ బయటకు వచ్చి నిలబడగానే కళ్ళద్దాలకు చెమ్మ పడుతుంది, ఆవిరి పడుతుంది. ఎంతసేపు ఉంటుంది? It's matter of few minutes, కొన్ని నిమిషాలు, అంతకంటే ఎక్కువ కాదు. కనుక ఆవిరి వంటి మన బ్రతుకులు మనం జ్ఞాపకం చేసుకోవాలి. నా దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ ఎంతగా ఈ దేవుణ్ణి మహిమపరచడానికి, ఎంతగా ఈ ప్రభువుని ఘనపరచడానికి ఇచ్చాడు నాకు. ఈ తలంపే ఉండాలి. లోకం దేవునికి వ్యతిరేకం. అలాంటి వ్యతిరేకంలో మనం అనుకూల కార్యాలు చేయాలి. ఒక అంధకారమయమైనటువంటి స్థలంలో ఒక చిన్న దీపం వెలిగించగలిగితే దాని ప్రభావం ఎంతవరకు వెళుతుందో అంత దూరం చీకటి ఉండదు. అదే ఒక ఫ్లడ్ లైట్ వేసామనుకోండి, ఒక 1000 క్యాండిల్ ఫ్లడ్ లైట్ వేసామనుకోండి, చాలా దూరం వెళుతుంది. ఇంకొంచెం పెద్ద ఫ్లడ్ లైట్ వేస్తే ఇంకా దూరం వెళుతుంది. కనుక దీపము అంధకారాన్ని పారద్రోలుకుంటూ ప్రసారం వెళ్ళినట్లుగా, వెలుగు ప్రసరించినట్టుగా మన జీవితాలు ఈ ప్రతికూల లోకంలో దేవుని సాక్షార్థమై పోవాల ముందుకు. అందుకే మనల్ని భూమి మీద ఏర్పరిచాడు. భక్తుడు ప్రార్థించాడు, అందుకే దేవా నన్ను నా దినాల మధ్య తీసుకెళ్ళద్దు, నాకు పూర్ణ ఆయుష్ ఇవ్వండి అని మనం ప్రార్థన చేయాలి. ఎవరికి వాళ్ళే ప్రార్థన చేసుకుంటాం, ప్రభువా నన్ను దీర్ఘాయుష్మంతుని చేయి ప్రభువా అంటాం. ఎవరికి ఇష్టం ఉండదు దీర్ఘాయుష్మంతుడు అవటం? ప్రతి వారికి ఇష్టమే. మన ప్రార్థనలో నా దినముల మధ్య కొనిపోవద్దు. దావీదు భక్తుడు ప్రార్థన చేశాడు, నా దినాలు ఇంకా ఉన్నాయి, వాటి మధ్య తీసుకెళ్ళద్దు నన్ను. కాబట్టి ఏమర్థమవుతోంది? దేవుడు తీసేస్తే తప్ప భూమి మీద నుంచి ఎవడు వెళ్ళిపోడు.
దేవుడు తొలగిస్తే తప్ప భూమి మీద నుంచి ఎవడు వెళ్ళడు. కాబట్టి దేవా, నా దినముల మధ్య నన్ను తీసుకెళ్ళొద్దు, అంటే అర్ధాయుష్తో నన్ను ముగించొద్దు, నా బ్రతుకు ముగించొద్దు, నా పాపాన్ని బట్టి నాకు శిక్ష విధించొద్దు, నీ కనికరాన్ని బట్టి నాకు దీర్ఘాయుష్ ఇవ్వని అడుగుతున్నాడు. ఇది మనం అడగాల్సింది. ప్రతి రోగి మరణశయ్యపై ఉన్న వ్యక్తితో అతని కుటుంబ సభ్యులు కలిసి ప్రార్థించాల్సింది, దేవా దినముల మధ్య కొనిపోవద్దు. యవనస్తులు మరణశయ్య మీద ఉంటున్నారు, అనేక మంది యవనస్తులు. నేను కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు రీసెంట్గా 1 year 6 monthsగా గమనిస్తున్నాను, మోటార్ బైక్స్ డ్రైవ్ చేసే యవనస్తులు అన్కంట్రోల్డ్గా తోలుతున్నారు. ఆటో డ్రైవర్స్ నిర్భయంగా లారీల మధ్యకి వెళ్ళిపోతున్నారు, నిర్భయంగా వేగంగా వస్తున్న కార్లతో పక్కకు వెళ్ళిపోతున్నారు, నిర్భయంగా రోడ్ ఎడ్జెస్లో నడిపేస్తున్నారు. నేను ఎందుకు మనవి చేస్తున్నానంటే, భయం పోయిన దినాల్లో మనం ఉన్నాం. దినాల మధ్య అనేక మంది కొనిపోబడుతున్నారు. వినోదం కోసం విహారయాత్రలకు వెళ్ళి అనాలోచితంగా నీళ్లలో దిగి కొట్టుకుపోయిన విద్యావంతులు అవుతున్న ఆణిముత్యాలు లాంటి బిడ్డలు ఎంతోమంది చనిపోతున్నారు. దినముల మధ్య కొనిపోబడుతున్నారు. కారణము వారి జీవితంలో వారు శ్రద్ధ లేని వారుగా ఉండటం. కొందరు యవనస్తులు విపరీతమైన మద్యానికి అలవాటు పడుతున్నారు. నా ప్రశ్న, నా హృదయంలో మంట ఏంటో చెప్పనా మీకు? ఏమో నేను నా ఒపీనియన్ చెబుతున్నాను. మద్యపానం అసలు ఎందుకు మన దేశానికి అవసరమా? యువత నిర్వీర్యం అయిపోతున్నారు. గుట్కా పరిశ్రమను బ్యాన్ చేయరు, గుట్కా పరిశ్రమను బ్యాన్ చేయరు. మద్యపానం యువతను నిర్వీర్యం చేస్తుంది. ఈ మధ్య నేను స్త్రీలతో కొందరితో మాట్లాడుతున్నాను, మీ వల్లే రాష్ట్రం ఎట్లయింది, దేశం ఎట్లయింది. ఎందుకంటే గత తరం ఆడవాళ్ళు ఉద్యమించారు మద్యం మీద, మీరు మాట్లాడటం లేదు. అందుకనే మీ భర్తలు మీ కుమారులు ఇలా బాధలు పడుతున్నారు. 500 కూలి చేస్తే 300 తాగేస్తున్నారు. ఎంత దారుణంగా ఉంది. 70% income of the labour goes to the government in the form of the liquor business. గ్రహిస్తున్నారా? 70% లేబర్, కార్మికులు, కూలి వాళ్ళ యొక్క డబ్బు తిరిగి గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. నేను సర్వేలో చదివాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దినముల మధ్య కొనిపోబడుతున్నారు. 70 సంవత్సరాల వృద్ధుడు 35 సంవత్సరాల కుమారుని తన కళ్ళ ముందే పోగొట్టుకుని వేదన అనుభవిస్తున్నాడు. వాళ్ళ కారణం ఏమిటంటే మద్యము, మద్యపానం. అడుగుతున్నా, అర్థమవుతుందా?
అత్యధిక శాతం బిలో పావర్టీలో ఉన్న వాళ్ళు చచ్చిపోతున్నారు. మద్యం తీసుకుంటున్నారు, సరైన ఆహారం తీసుకోక గుండె ఊపిరితిత్తులు పాడై చనిపోతున్నారు. నా దినముల మధ్య నన్ను కొనిపోకుము. అబ్షాలోము దినముల మధ్య కొనిపోబడాల్సి వచ్చింది. అమ్నోను దినముల మధ్య కొనిపోబడాల్సి వచ్చింది. అహరోను యొక్క కుమారులు దినముల మధ్య కొనిపోబడాల్సి వచ్చింది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. యవనస్తులారా, మీ జీవితాలు జాగ్రత్త. ఎయిడ్స్ మహమ్మారి కోరలు చాచి చూస్తోంది. ఏ యవనుడు దొరుకుతాడా? ఏ యవనస్తురాలు దొరుకుతుందా? క్యాన్సర్ ఎదురు చూస్తుందా అనిపిస్తోంది. మానసికంగా పిచ్చివాళ్ళు అయిపోతున్న యవనస్తులు చూస్తున్నారు, ఉన్మాదులైపోతున్నారు. కారణము దినముల మధ్య వారు కొనిపోబడుతున్నారు. రాత్రి వాక్యాన్ని తెలియజేస్తున్నాను. దేవా, నా దినముల మధ్య నన్ను కొనిపోవద్దు. నీవు నా దినాలు కొద్దిపరిచావు. నాకు ఇవ్వబడిన ఆయుష్ చాలా తక్కువ, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలే. ఒక చెట్టు 500 సంవత్సరాలు ఉండే వృక్షాలున్నాయి. కానీ మానవుణ్ణి నేను కొద్ది కాలం ఉంటున్నాను. నా జీవితం తగ్గిపోతోంది. మా జీవితాలు తగ్గించబడ్డాయి. మా దినాల మధ్య కొనిపోబడకుండా మా జీవితాలు నీతియుక్తంగా మార్చండి. నీ సంవత్సరాలకైతే అంతం లేదయ్యా, అవి తరతరాలు ఉంటాయి. మానవుని యొక్క జీవితం అల్పము, దేవుడు శాశ్వతమైనటువంటి వాడు. ఆ శాశ్వతమైన దేవుడు మనల్ని కోరుతున్నది కమ్ టు మీ, నా యొద్దకు రండి, విశ్రాంతి కలవారుగా చేస్తానంటున్నాడు. మీరు ఎయిడ్స్తో ఉన్నారా? మద్యపాన బానిసలయ్యారా? మత్తు మందులకు బానిసలయ్యారా? గుట్కాకి బానిసలయ్యారా? వ్యభిచారమునకు బానిసలయ్యారా? మీరు దేనికి బానిస అయినా యేసునొద్దకు రండి, విడుదల ఇస్తాడు. యేసు నీ హృదయాన్ని మార్చగలుగుతాడు, నీ ఆత్మను నూతనపరచగలుగుతాడు, నీ ఆత్మలో శక్తినిస్తాడు, నీ శరీరాన్ని జయించే ఆధ్యాత్మిక బలాన్ని ఇస్తాడు. పరిశుద్ధాత్ముని యందు నివాసం ఉండటానికి ఆయన రావటానికి ఇష్టంగా ఉన్నాడు. మీ హృదయాలు యేసునకు సమర్పించమని మనవి చేస్తూ ఉన్నాను. రేపటి వాక్య ధ్యానంలో ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ రాత్రి ఈ వాక్యం అనంతరం నిబంధనలో 9:30 to 10 వాక్యోపదేశం ఉన్నది, గమనించండి.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం ఇచ్చిన కుటుంబం మస్తాన్ మన్యం కాలనీ వాస్తవ్యులు కీర్తిశేషులు ఈదా నరసింహమూర్తి గారి జ్ఞాపకార్థం భార్య లక్ష్మీకాంతమ్మ గారు, కుమార్తెలు అల్లుళ్ళు V Nirmala Kumar, B Shyamala Samson, Rajani Venkateswararao, Shailaja, మనుమడు రవి, రాజేష్, లక్కీ, విన్ని సహకారమిస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును కాక. ప్రార్థించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఈ రాత్రి అర్ధాయుషుతో ఎవ్వరూ భూమి మీద నుండి వెళ్ళిపోకుండా ప్రభువా వారికి భయము భక్తి దయచేయండి. యవనులు ప్రభువా చనిపోతున్నారు, కారణం పాపము, కారణం అవిధేయత. ఆ దుస్థితి నుండి వారిని విడిపించండి. ఈ రాత్రి నాయన లక్ష్మీకాంతమ్మ గారి కుటుంబాన్ని దీవించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.